చాలామంది స్త్రీలు ఆయన ఏం చెప్తున్నాడో నాకు అర్థమే కాదు అని వాపోతూ ఉంటారు. వివాహం అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం. స్పేస్ యుగానికి చెందిన సమాచార వ్యవస్థ రంగంలో స్త్రీ పురుషులు అబ్బురపరిచే పురోభివృద్ధి సాధిస్తున్న ఈ రోజుల్లో మనుషుల మధ్య కమ్యూనికేషన్ సమస్యలు తక్కువే ఉంటాయని ఎవరైనా భావించొచ్చు, కానీ అది తప్పు. దానికి బదులు విడాకుల సంఖ్య పెరిగిపోతుంది, కుటుంబాలు పతనమైపోతున్నాయి. భార్యాభర్తలు సైతం తమ ఇష్టపూర్వకంగా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుపోతూ ఒకరితో ఒకరు ముచ్చడించుకోవడం కరువైపోయింది. వివాహానికి దేవుడు వేసిన నమూనా నుంచి ఎంత దూరంగా తొలగిపోతున్నాం. కనీసం ఒక్కసారైనా కలహించుకొని కుటుంబం ఉండదంటే బహుశా అతిశయోక్తి కాదేమో. ఈ ఘర్షణల్ని, వ్యత్యాసాల్ని ఎలా పరిష్కరించుకోగలం? అవి మనల్ని కష్టపెట్టి విడదీసే అవకాశం వాటికి ఇస్తామా? లేక దేవుని కృపా సహాయంతో అవి మనల్ని బలపరిచి మలిచే సాధనాలుగా వాడుకుందామా? వాస్తవానికి కలహాల ద్వారా ఏకత్వాన్ని నిర్మించుకోగలం. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య అంగీకారం కుదరనప్పుడు ఉద్రిక్తత చోటు చేసుకుంటుంది. అటువంటి సమయాల్లో ఒకరి మీద ఒకరు దాడి చేసుకోకుండా చికాకును మనసులో దాచుకోవడం వంటివి మాని తగాదాని యథార్థంగా విమర్శనా దృష్టితో కాకుండా భార్యాభర్తలు చర్చించుకోవాలి. అనంగీకారం మధ్య నుంచే క్షమాపణ ఉద్భవించే అవకాశం ఉంది. కలహాలకి కారణాలు చూడండి. అసహనం. చిన్న చిన్న సాధారణ పలుకులే పెద్ద తగాదాలకి దారితీస్తాయి. అసహనం కనపరిచే మాటలు, త్వరగా చేయి, మరెప్పుడూ ఇలా చేయకు, ఆగు, నేను చేస్తాను, నీకెప్పటికీ చేతకాదు, ఇంకా సిద్ధం కాలేదా వంటి మాటలు అనేక కుటుంబాల్లో అతిపెద్ద కలహాలకి దారితీస్తాయి. మీ సంభాషణ ఎల్లప్పుడూ కృపాసహితంగా ఉండనీయుడి అని దేవుని వాక్యం పురుగొల్పుతుంది. మేలు కలుగునట్లు క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి అని ఎఫెసీ పత్రిక చెప్తోంది. అంటే వినేవాళ్లకి మన మాటలు ఎల్లప్పుడూ ఇష్టంగా ఉండాలని కాదు, వారికి మేలు చేకూర్చాలన్నదే ముఖ్యం. మనం మాట్లాడే పదాలు మంచివే అయినా అసహనం, చిరాకుతో మాట్లాడే మన స్వరం వాడే పదాల కంటే బిగ్గరగా మాట్లాడుతుంది. నా కొడుకు పీటర్ చిన్నతనంలో జరిగిన సంఘటన నాకు నవ్వు తెప్పిస్తుంది. ఒకసారి రాజా అది చేయకు అన్నాను. ఆ స్వరంతో నన్ను రాజా అని పిలవకు అన్నాడు. ఆశ్చర్యంతో పీటర్ వైపు చూసి తరువాత పగలబడి నవ్వాను. తమిళంలో రాజా అనే పదం ప్రియమారా పిలిచే పదం. ఒకే సమయంలో మాటలతో చేతలతో మాట్లాడగలం. పదాలైతే నోటి నుంచి వెలువడతాయి, కానీ మన ముఖ కవళికలు, మన భాగస్వామి కళ్ళల్లోకి ప్రేమగా చూడటం, మన స్వరంతో సైతం మనం చాలా ఎక్కువ మాట్లాడగలం. చిన్న చిన్న విషయాలే బంధాన్ని కూల్చే చిన్న సైన్యాలుగా తయారయ్యే ప్రమాదాన్ని మనం గమనించాలి.
అసంపూర్ణత. మన ఆశల మేరకు మనుషులు జీవించలేరు. బహుశా మీ భర్త సరియైన విధంగా మాట్లాడుండకపోవచ్చు, పని సరిగా చేయకపోవచ్చు, తను మర్చిపోయో లేక అబద్ధం చెప్పి ఉండవచ్చు, నీ పట్ల లేక నీకు ప్రియమైన వారి విషయంలో ఏదైనా పాపం చేసి ఉండొచ్చు. అది నీవు మనసులో దాచుకుంటావు. నిత్యం నీ ముఖం మీద ఆ బాధను వ్యక్తం చేస్తూనే ఉంటావు. లేక ఆ ద్వేషాన్ని నీ హృదయంలో క్యాన్సర్ లాగా ఎక్కువ చేసుకుంటావు. ఏదో ఒకరోజు ఆ అగ్నిపర్వతం బద్దలవుతుంది, లేక అది నీలో మసులుతూ ఉంటుంది. చివరికి ఆ పాతగాయాలన్నీ ఎగదోసి ఒకరి మీద ఒకరు విసురుకుంటారు. సమస్తమైన ద్వేషం, కోపం, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయకలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అని ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 31, 32 వచనాల్లో చూస్తాం. కొన్ని సంవత్సరాల క్రితం నాకు నా భర్తకు భయంకరమైన వాగ్వాదం జరిగింది. ఇద్దరం తీవ్రంగా నొప్పించుకున్నాం. ఆ ఉదయం దేవుని వాక్యం చదువుతుండగా వాక్యం నాలోని గర్వాన్ని ఎత్తిచూపుతూ ఎంతో కఠినంగా నాలో దూసుకొని పోయింది. నన్ను నేను తగ్గించుకొని నా భర్తను క్షమాపణ అడగాలని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఇది వినటం బాగానే ఉంటుంది, కానీ ఆచరణలో పెట్టడం అతి కష్టం. కొన్ని నిమిషాలు దేవునితో ఎంతో పోరాడాను. మావారు ఉదయాన్నే బెడ్ కాఫీ తాగాలని, ఇస్త్రీ చేసిన దుస్తులు సిద్ధంగా ఉండాలని కోరుకుంటారు. అయితే నాకు ఆయనపై కోపం వచ్చినప్పుడు ఆయనకి ఈ పనులు నేను చేయను. కానీ ఆ ఉదయం ఇవన్నీ ఆయనకి చేసి పెట్టాను. ఎంతో సంభ్రమాశ్చర్యాలతో ఆయన నా వైపు చూడడం నేను గమనించాను. కేవలం పనులు చేస్తే సరిపోదు, ఆయనకు నెమ్మదిని, క్షమాపణను అందించే మాటలు నేను చెప్పాలి. ఆయన ఆఫీసుకు బయలుదేరక మునుపు నన్ను తగ్గించుకొని, పొరపాటయింది, నన్ను క్షమించండి, మీకు ఇష్టమైనట్లే చేస్తాను అని చెప్పడానికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. అవమానంలోని బాధ కంటే సమాధానపడి క్షమించుకోవడంలోని మాధుర్యం, ఆనందమే ఎక్కువ. ఒక్క నిమిషం ఆగండి అని మీరు అడ్డుపడొచ్చు. నా సమస్య ఏమంటే నా భర్తే నాతో మాట్లాడడు, నాకిష్టమే కానీ ఆయనకిష్టం ఉండదు అని మీరు అంటారేమో. ఆయన విన్నా వినకపోయినా, స్పందించినా స్పందించకపోయినా మీ వైపు నుంచి మీరు అనుకూలంగా స్పందించండి. సమాధానపడడం కోసం ఆలోచించండి, కానీ ప్రతీకారం తీర్చుకోవాలనుకోవద్దు. ఇతరుల మనోభావాల్ని లక్ష్య పెట్టకపోవడం. స్వలాభం, స్వార్థ నిండిన ఈ లోకంలో ఒకరి అవసరాల పట్ల మరొకరు సున్నితంగా వ్యవహరించకపోవడం పరిపాటైపోయింది. సున్నితంగా వ్యవహరించటం, ప్రేమతో సహాయం చేయడం చిన్న విషయాలే. ఉదాహరణకి భార్యకి కొంత విశ్రాంతినిచ్చే ఉద్దేశంతో భర్త పిల్లల్ని కొంతసేపు కనిపెట్టుకొని ఉండటం, తమంతట తాము సమయస్ఫూర్తితో సహాయం చేయడం అనే ఈ లక్షణాన్ని చాలామంది భర్తలు నేర్చుకోవాలని నేను ఇటీవల ఒక పుస్తకంలో చదివాను. విసిగిపోయిన ఒక భార్య, నా భర్త ఎందుకంత మూర్ఖంగా ఉంటాడు? మరుసటి రోజు నేను కూడా ఆఫీస్కి వెళ్లాలన్న సంగతి నాకు నిద్ర అవసరమని అతనికి తెలీదా? నా కోసం బిడ్డకు తెల్లవారుజామున 4 గంటలకు పాలు ఎందుకు పట్టించడు అని అంది.
తమ అవసరాల పట్ల ఎన్నడూ పట్టించుకోని భర్తల విషయంలో అనేక మారులు భార్యలు విసిగిపోతారు. అయితే పని నుంచి అలసిపోయి ఇంటికి వచ్చిన వెంటనే గుమ్మం వద్దే ఎదురుపడి తమకున్న చిరాకు, బాధనంతా భర్తల మీద ప్రదర్శించకూడదని భార్యలు నేర్చుకోవాలి. దానికి బదులు ఎదురు వెళ్ళి ప్రేమతో పలకరించి ఒక కప్పు టీ ఇచ్చి కొంతసేపు సేద తీరనివ్వాలి. నీ సమస్యలు అతనికి చెప్పకముందు అతన్ని కొంత విశ్రాంతి తీసుకొనివ్వు. చక్కని వివాహ బంధానికి భార్యాభర్తలిరువురు ఒకరి అవసరాల పట్ల ఒకరు సున్నితంగా స్పందించటమే ప్రధానమైన విషయం. ఇది వారిని ప్రేమతో ఒక్కటి చేస్తుంది. గిన్నెలు తోముకుంటున్న ఒక స్త్రీ అందమైన ఒక గిన్నె పగిలి ఉండటం గమనించింది. ఎందుకో ఈ పగిలిన గిన్నె నాలా ఉంది, నా భర్తలా ఉంది. మేము సహితం పగిలిపోయి అందవికారంగా ఉన్నామని దేవునికి తెలుసు. మమ్మల్ని ఆయన తిరస్కరించి త్రోసివేయగలడు. కానీ మాలో ఎన్ని లోపాలున్నప్పటికీ ఆయన మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు అని ఆలోచించింది. ఒకరి ఎడల ఒకరు సహనం కలిగి ఆయన మనల్ని ప్రేమించినట్టు మనం కూడా ఒకరినొకరం ప్రేమించుకొని క్షమించుకొనుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.